కంపల్సరీగా వీళ్ళ దగ్గరకు వస్తారనమాట. భలే ఎటువంటి ఫిష్ కావాలంటే తీసుకొని, అరబ్బోలకి ప్రైవసీ కావాలన్నమాట. కడుక్కోవడానికి అంటే చేతులు కడుక్కోవడానికి అనమాట. ఎక్కువగా మాట్లాడానంటే మళ్ళీ డబుల్ మీనింగ్ అయిపోద్ది. డబుల్ మీనింగ్ ఏదంటే ఇదే ఇలా మన రొయ్యలు.
Wash your hands or no?
చేతులు కడుక్కున్నావా లేదా అంటుంది. తినేటప్పుడు ఎవరైనా చేతులు కడుక్కుంటాడా? తనే మర్చిపోయింది. నేను ఏంటో మరి చూద్దాం.
He ate two sandwiches.
rice రెండు శాండ్విచ్లు తిన్నానంట. ఇది చిన్న జీవితానికి రెండు. Just focus how my wife eats. You can see how Arabic people eats. Okay, eat hobby.
No, I will not.
Eat. అక్కడ కూర్చుని అలా చూసుకుంటూ తింటే ఎలా తెలుస్తుంది? ఇలా తిరుగు అది.
What's the meaning of Zangani?
జంగనియా? జంగని ఎక్కడ అన్నాను రా బాబు నేను.
What's the meaning?
నిజంగానే రియలీ అది నేనే తిన్నాను అనమాట.
Hmm? Hmm?
I ate this, right? Yeah, okay అండి. ఇప్పుడు నా ఫేవరెట్ స్పాట్కి వచ్చాను అనమాట. అంటే ఫిష్ మార్కెట్ కాదు, ఫిష్ మార్కెట్ నుంచి ఫ్రెష్ ఫిష్.
<laughs>
ఓకే అండి, నా ఫేవరెట్ స్పాట్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఫిష్ మార్కెట్ ఉంది. ఫిష్ మార్కెట్ పక్కనే మీకు ఒక ఫిష్ షాప్ దొరుకుతుంది అనమాట. ఇక్కడ గ్రిల్ చేస్తారనమాట ఫిష్ని. ఫ్రెష్ ఫిష్ని తీసుకొచ్చి వాళ్ళు గ్రిల్ చేస్తారు. మనం ఎటువంటి ఫిష్ కావాలంటే అలాంటి ఫిష్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి గ్రిల్ చేయమంటే గ్రిల్ చేస్తారు, ఫ్రై చేయమంటే ఫ్రై చేస్తారు. వాళ్ళ దగ్గర రొయ్యలు అన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడు వచ్చినా కూడా నేను ఖోర్ఫకాన్ వచ్చానంటే కంపల్సరీగా వీళ్ళ దగ్గరకు వస్తాను అనమాట. భలే ఉంటుంది అనమాట. అదిగో ఇక్కడే, ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం ఫ్రెష్ ఫిష్ తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఫిష్ కావాలంటే తీసుకొని వాళ్ళు అక్కడ లోపల వండుతారనమాట. మీకు ఎలా కావాలంటే అలా వండుతారనమాట. క్యా క్యా టైప్ కే మసాలా హై ఆప్కే పాస్?
स्पाइसी है और ब्लैक पेपर, लेमन सॉल्ट है, अरबिक
जी ఓకే,
Arabic masala.
masala.
Arabic masala ठीक है, Arabic masala दे दीजिए.
Will like
Which fish we will take.
Smaller than this, like a circle one, like this.
Take this one, one small,
No, I don't like that. Big, big.
small, this one, okay.
No, no. This one. No, this one has the smaller. You have it before, like a red fish before we take like sorry.
Open.
I don't know the name properly, but which one the good one?
అక్కడి నుంచి మనం రొయ్యలు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇక్కడ మీకు ఏం కావాలంటే డ్రింకులు మీరు తీసుకొచ్చారన్నమాట.
Yeah, like this.
డ్రింకులు తీసుకుని మీరు పైకి వచ్చి మీరు ఇక్కడ రూమ్ ఉంటుంది అనమాట. ఇదిగో ఇక్కడ మీరు కూర్చోవచ్చు అనమాట. శుభ్రంగా కూర్చుని సమ్మగా వేసేయచ్చు అనమాట. ఇక్కడ ఫ్యామిలీ రూమ్ అనమాట. ఫ్యామిలీ రూమ్ అంటే మీరు ఇక్కడ కర్టెన్లు కూడా మూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అరబ్బోలకి ప్రైవసీ కావాలన్నమాట. మనం ఎలా కావాలంటే అలా తినేయచ్చు అనమాట. మొత్తం ఇంకా చేతులతో పిసుక్కుని మరి తినేయచ్చు.
What you will do?
Smaller
అది another.
Yeah.
Sibri.
Mm.
ఈ బియర్లు ఏం కాదండి, Mountain Dew అనమాట.
Oh, okay.
నాకైతే చాలా ఇష్టం, భలే ఉంటుంది.
Always we come to the same spot.
Same spot, మా స్పాట్ అనమాట.
But I think
ఇదిగోండి ఇక్కడ కడుక్కోవడానికి అంటే చేతులు కడుక్కోవడానికి అనమాట. సింక్ కూడా ఉంది, చేతులు కడుక్కుని సమ్మగా తినచ్చు అనమాట. ఏది మాట్లాడినా కూడా జాగ్రత్తగా మాట్లాడాలన్నమాట. ఏదైనా కొంచెం గబుక్కని తప్పుగా మాట్లాడానంటే మళ్ళీ డబుల్ మీనింగ్ అయిపోద్ది. డబుల్ మీనింగ్ ఏదంటే ఈడేంట్రా డబుల్ మీనింగ్ గాడు అనుకుంటారు. అదండి యూట్యూబ్ అన్నప్పటికీ జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదండి మా స్పాట్, మా ఫేవరెట్ స్పాట్ అనమాట. మేము ఎప్పుడు హొరఫకానికి వచ్చినా కూడా నాకు కరూమ్కి Favourite spot అనమాట.
Bye. You cannot see me actually. <laughs> Yeah.
నాకు కరూమ్కి ఫేవరెట్ స్పాట్ అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా ఫ్రెష్ ఫిష్ మీరు ఇక్కడ నుంచి పిక్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ డబ్బులకి దొరుకుతుంది. బయట అయితే బాగా రేట్ ఎక్కువ, దుబాయ్లో అయితే టాప్ లేపేద్ది అనమాట. ఇప్పుడు అంత పెద్ద చేప తీసుకున్నాం మేము. ఆ పెద్ద చేపని గ్రిల్ చేసి మసాలా పెట్టి వాడు గ్రిల్ చేస్తాడనమాట. దానికి 60 దిర్హమ్స్ తీసుకుంటున్నాడు అనమాట. 60 దిర్హమ్స్ తీసుకుంటున్నాడు. మసాలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అరబిక్ కావాలంటే అరబిక్, ఇండియన్ కావాలంటే ఇండియన్, స్పైసీ కావాలంటే స్పైసీగా అనమాట. ఇదిగోండి వాళ్ళ మెన్యూ అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఈ చేపలు అనమాట. ఇది బ్లూ ఫిష్ అంటే మరి నేను ఎప్పుడు చూడలేదు, మరి ఏం ఫిష్ మరి. ఇది రొయ్యలు మామూలే. ఇవన్నీ అరబిక్ ఫిషెస్ అనమాట. దుబాయ్లో ఫేమస్ ఫిష్ ఏంటంటే హమూర్ అనమాట. హమూర్ అంటే నిజంగా పడి పడి చేస్తారనమాట వీళ్ళు. ఆ తర్వాత ఇగో ఎటువంటి మసాలాలు కావాలి ఏంటి అవన్నీ రాసున్నాయనమాట. ఓకే, ఇవన్నీ ఇదిగో అన్ని రకాలైన చేపలు ఉన్నాయి, అన్ని రకాలైన రైస్ ఉన్నాయి, బిర్యానీ రైస్ ఉంది, ఫిష్ బిర్యానీ ఉంది, ప్రాన్స్ బిర్యానీ ఉంది, మజ్బూస్ అంటారు అనమాట. మజ్బూస్ అంటే ఎమారాతీ డిష్ అనమాట. చాలా ఫేమస్ వాళ్ళకి. పెద్ద ఏం బాగోదు, కూర అన్నం రెండు కలిపి వండినట్టు వండేస్తారు అనమాట. పెద్ద నిమ్మకాయ, ఎండిన నిమ్మకాయ ఒకటి ఆడేస్తారు అందులోని. ఇవన్నీ చేపలు అనమాట. అంతేనండి వాళ్ళ మెన్యూ. ఓకే అండి, దుబాయ్ రెస్టారెంట్లో మోస్ట్ ఆఫ్ the రెస్టారెంట్లో మీరు చూసినట్లయితే ఇలా బెల్ ఉంటుంది అనమాట. అంటే మీకు ఎప్పుడైనా ఏమైనా ఆర్డర్ ఎక్స్ట్రా యాడ్ చేయాలన్నా లేకపోతే ఏమైనా వాళ్ళ సర్వీస్ కావాలనుకుంటే ఇక్కడ బటన్ నొక్కితే వాళ్ళే వస్తారనమాట. ఇంకా వాళ్ళ కోసం అరవాల్సిన అవసరం లేదనమాట. ప్రతి రెస్టారెంట్లో అది అక్కడ కూడా బటన్ ఉంటుంది. ప్రతి చైర్ ప్రతి టేబుల్ దగ్గర ఒక్కొక్క బెల్ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని సైట్లో అయితే అటు ఉంటుంది, కొన్ని హోటల్ రెస్టారెంట్లో ఇక్కడ ఉంటుంది అనమాట. ఇదిగోండి మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసింది. ఇలా మన రొయ్యలు. ఇంకా మనము చేపల కోసం వెయిట్ చేస్తున్నాం.
Yeah, that's nice.
ఇప్పుడు మన చేప వచ్చేసింది. ఇప్పుడు ఇదిగోండి మన చేప.
Thank you.
Thank you.
This is spicy sauce. This is imli.
Okay, it's sour and this is spicy.
Emily. Ah. <laughs>
Thank you.
और कुछ चाहिए?
अभी के लिए कुछ नहीं, thank you. మన ష్రింప్ వచ్చేసింది, మన రొయ్యలు. ఇక్కడ గ్రిల్ అనమాట. ఇక్కడ KFC type అనమాట. ఇక్కడ మనకి బిర్యానీ రైస్ వచ్చేసింది. ఏముండదు, చప్పచప్పగా ఉంటుంది. ఇక్కడ కూరగాయల పులుసు ఒకటి ఇచ్చాడు. ఇక్కడైతే చింతపండు సాస్ అనమాట. కొంతమంది పుల్ల పుల్లగా ఉండడానికి తింటారనమాట. మనకైతే స్పైసీ సాస్ కావాలి కాబట్టి. అంతేకాకుండా నేను దహూస్ వాడతాను అనమాట. ఇది దుబాయ్లో ఎక్కువ ఫేమస్ అనమాట. హాట్ సాస్ అనమాట, భలే ఉంటుంది. వెనిగర్, రెడ్ చిల్లీ సాస్ అనమాట. మన చేప వచ్చేసింది. మనం ఇప్పుడు అవకూడదు శుభ్రంగా. కానీ రెడీ?
Ready. Did you wash your hands or no?
చేతులు కడుక్కున్నావా లేదా అంటుంది. తినేటప్పుడు ఎవరైనా చేతులు కడుక్కుంటాడా?
<laughs>
ఎవరు చేతులు కడుక్కుంటారు? ఎవరు చేతులు కడుక్కుంటారు? ఇదిగో తినేటప్పుడు సంపద.
No. Interesting.
పొద్దున్న నుంచి బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేసాను రా.
Breakfast.
Only breakfast, we didn't eat lunch, it's dinner.
తనే మర్చిపోయింది. డిన్నర్ చేయలేదండి. డిన్నర్ చేస్తున్నామండి, లంచ్ చేయలేదు. అదేదో చింతపండు పులుసు అంటే మరి ఏంటో మరి చూద్దాం.
He ate two sandwiches.
rice 2 శాండ్విచ్లు తిన్నానంట. ఇది చిన్న జీవితానికి 2 శాండ్విచ్లు ఏం సరిపోతాయండి? ఏదో ఇంత ఉన్నాయి శాండ్విచ్లు 2. చింతపండు పులుసు బాగానే ఉందండి, పుల్ల పుల్లగా ఉంది. స్పైసీది కూడా బాగానే ఉంది. నేనైతే అన్నం ఎక్కువ తింటాను, అన్నం తిందో.
I make it different.
మావిడికి ప్లేట్ కావాలన్నమాట, ఎందుకంటే అందులో తొక్కలన్నీ ఆ ప్లేట్లో వేసుకోవడానికి అనమాట. అయితే అక్కడి నుంచి తీసేసి ఇక్కడ వేస్తుందంట. ఏమంటే ఇది ఉంది మరి కేఎఫ్సి రొయ్య, నిజంగా
Hmm?
రొయ్య జీవితానికి నిజంగా రొయ్య రొయ్యలా ఉందన్నమాట.
Royal, royal. Understand?
తిను తిను బాగా తిను.
No, this is royal, not thin. Thin يعني small, right?
కాదు మీరు ఇందులో నేను దుబాయ్ సాస్ వేసుకున్నాం అనుకో, అమ్మ ఉంటుంది మరి నిజంగా స్పైసీ స్పైసీగా ఉంటుంది. మనకి స్పైస్ అంటే చచ్చిపోతాం అనమాట. How's it?
Perfect.
Perfect అంట. తినేసిన తర్వాత ఇక్కడే పడుకుని పోవాలి. I said after eating we should sleep here, but there is no place.
Mm.
We have to go home. We have to drive for 1.5 hour or 2 hours now.
Mm. It's the traffic.
ఎందుకంటే వెళ్ళేటప్పుడు రోడ్డు డిఫరెంట్గా ఉంటుందండి, వచ్చేటప్పుడు రోడ్డు వేరు, వెళ్ళేటప్పుడు రోడ్డు వేరు. వచ్చేటప్పుడు గంట గంటన్నర పడుతుంది, వెళ్ళేటప్పుడు వేరే సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కొండలు కదా, వాళ్ళు అదే దారిలో వెళ్ళనివ్వరు అనమాట. తింటూ మాట్లాడడం కష్టంగా ఉంది, తిన్నవండి తర్వాత మాట్లాడతాం. Okay, just focus how my wife eats. You can see how Arabic people eats. Okay, eat hobby.
No, it's not.
Eat.
No, I don't like.
They open their mouth in a different way, not like us. They open their mouth from other side.
Sure, there.
Now you see.
Like this.
Yeah. Hiya, try.
No.
Hiya. తినమ్మా తిను.
No.
అదిగో
I'll eat salad.
అది చూసారా, ఎందాక నోరు ఎలా డైరెక్ట్గా వెళ్తలేదు, ఎలా వెళ్ళి అలా వెళ్తుంది అనమాట నోట్లోకి.
Hmm?
Try.
Finish. You move the camera. I want to eat.
Eat happy.
No.
Hiya, eat.
Why?
Let them see how you eat. They want to know also Arabic people, how do they eat?
Why I come from space or what?
They eat like us. Arabic, they came from Arab countries.
So it's the same.
No. చూసారా, అదండి ఆ డిఫరెంట్ యాంగిల్ అనమాట. తినేటప్పుడు నోరు కొంచెం స్టైలిష్గా తింటారనమాట. కొంచెం స్టైల్ కానీ ఆ చెయ్యి అలా పెట్టుకోవడం, ఎలా తినడం కొంచెం అదిగో చూసారా, ఇది అరబిక్ స్టైల్ అనమాట. ఇది ఎగ్జాక్ట్ అరబిక్ స్టైల్ అనమాట.
Yes, you see. Let me eat. <laughs> Mm.
Eat. అయ్యా అది ఏమంటే తినేటప్పుడు వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ నిజంగా చేప తిన్నాను, కానీ చేప ఉంది మరి నిజంగానే భలే ఉందనమాట. అమ్మూరు చేప అనమాట, అరబ్బుల చేప, అరబ్బుల చేప కాదు, ఎమరాతి వాళ్ళు అంటే దుబాయ్ వాళ్ళ ఫేవరెట్ ఫిష్ అనమాట. ఓకే, లోకల్ ఫిష్ అనమాట. ఇక్కడే సముద్రం నుంచి ఎక్కడి నుంచో పట్టుకున్నారనమాట. మరి ఎక్కడి నుంచి పట్టుకున్నారు నన్ను లొకేషన్లో అడగండి. ఓకే, ఈ చేప ఇలా అన్నంలో నంజుకొని ఇలాగే ఈ పులుసు వేసుకొని ఈ చేప ఈ అన్నం ఎలా తింటే చూడడం అనమాట. చేప చేప అండి, ఎంత మాంసం ఎంత చికెన్ తిన్నా కూడా fish is fish.
Mm.
Of course fish is fish.
And shrimp is shrimp.
No, shrimp is shrimp. భలే ఉందండి. What's this mosquito?
Call him to remove it.
అదిగోండి ష్రింప్ తీసుకుని ఆ మూల అక్కడ కూర్చుని అలా చూసుకుంటూ తింటే ఎలా తెలుస్తుంది? ఇలా తిరుగు. అది రొయ్యి మీద నిమ్మకాయ పిండుకుని మరీ తింటుందంటే మరి పిల్ల నిజంగానే పిల్ల తక్కువ పిల్ల కాదనమాట, మామూలు పిల్ల కాదనమాట.
<laughs> Zangani.
పిల్లకి చేపలు రొయ్యలు తినడం బాగా వచ్చనమాట.
What's the meaning of Zangani?
జంగనియా? జంగని ఎక్కడ అన్నాను రా బాబు నేను, నిజంగానే Really Really జంగని అదిగో నూడిల్స్ తిన్నట్టు తింటాను సాలడ్ని.
What's the meaning? Hmm? Hmm? Hmm.
ఏమన్నా ఇందాక నుంచి గమనించలేదు కానీ బర్ర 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 అని తినడం మొదలుపెట్టాను కానీ అలా అందరు నన్నే చూస్తున్నారండి. బిక్కు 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 అని తింటున్నారని చూస్తున్నారు అనమాట. అందరు కళ్ళు నా మీదకే ఉన్నాయి. మా ఆవిడే అన్నది ఏంటి అందరూ నిన్నే చూస్తున్నారండి. మా ఆవిడ ఎప్పుడెప్పుడు కెమెరా పెడుతుంటే తినడం ఆపేస్తుంది.
This is all only heads.
అలా అందరు Only heads, అందరూ చచ్చిపోయారండి, అందరూ చచ్చిపోయారు.
Only heads.
Everyone is dead.
No, here live.
They feel like alive, they are looking at me. అయిపోయిందండి మొత్తం శుభ్రంగా మా ఆవిడ లాగించేసింది. కాదండి నేనే లాగించేసాను, నేను మా ఆవిడ ఇద్దరు కలిసి లాగించాను అనమాట. అయిపోయింది శుభ్రంగా. చూసినట్లయితే చేపని నేను లాగించాను, అది నేనే తిన్నాను అనమాట. I ate this right, yeah నేనే లాగించాను అనమాట. మీకు తెలిసిపోయి ఉంటుంది ఇంకా ఎవరు లాగించారని. ఈ పక్క ఆ పక్క చూసినట్లయితే గట్టిగా లాగించదు అనమాట. రొయ్యలు చూసిందంటే మా ఆవిడ చంపేద్దాం అనమాట శుభ్రంగా. రొయ్యలు అంటే రొయ్యలు అనమాట. ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళు చేప తినేటప్పుడు, చేప ఫ్రై తినేటప్పుడు లేకపోతే గ్రిల్ తినేటప్పుడు ఇలా అన్నం తింటారు అనమాట, ఫ్రెంచ్ ఫ్రైస్ తింటారు అనమాట. మొదటిసారి నన్ను చూసినప్పుడు తను నేను అన్నం తింటుంటే ఆశ్చర్యం వేసింది అనమాట తనకి, ఈడేంటా ఈడు ఎక్కడి నుంచి వచ్చాడా, ఈడు అన్నం తింటున్నాడు అని. నాకే డౌట్ వచ్చింది, ఏంట్రా అన్నం తినకూడదా ఏంటా అని. అయితే తర్వాత దానికి ఎక్స్ప్లెయిన్ చేశాను, తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళ కంట్రీలో అయితే వాళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్ తింటారంట, రొట్టు కూడా తింటారంట చేపతో పాటు, ఓన్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటారంట. మనం అయితే మరి అన్నం లేకపోతే మనకి మొదలు దిగదు కదా, అదనమాట. అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.